M NEWS కి స్వాగతం. తమ తండ్రి వేగుళ్ళ జోగేశ్వరరావు MANDAPETA నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని MANDAPETA నియోజకవర్గ అభివృద్ధి నిరంతరం పాటుపడే తమ తండ్రి వేగుళ్లను అసెంబ్లీ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తమ తండ్రితో పాటు అమలాపురం పార్లమెంటు ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాథుర్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ వేగుళ్ళ కుమార్తెలు మణిమంజరి, సాయి సుమన, ముత్యాల మణిమంజరి, కోడలు లక్ష్మి MANDAPETA పట్టణంలో మూడు, పదహారు, పద్దెనిమిది వార్డులలో ప్రతి ఇంటింటికి వెళ్లి మహిళలకు బొట్టు పెట్టి మరీ ప్రజలను అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చిన్న కుమార్తె సాయి సుమన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక వైసీపీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని, అలాగే MANDAPETA లో రౌడీ రాజకీయం, కుల రాజకీయాలు చేసే కోర్టు బెయిల్ పై ఉన్న MLC తోట త్రిమూర్తులను చిత్తుగా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో సౌమ్యుడైన తన తండ్రి వేగుళ్ళ జోగేశ్వరరావు అలాగే అమలాపురం ఎంపీ అభ్యర్థి హరీష్ మాథుర్ ఇద్దరికి సైకిల్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని సాయి సుమన నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నమస్కారం అండి. ఈ రోజు ప్రచారంలో భాగంగా పదహారు పద్దెనిమిది మూడో వార్డుల్లో ప్రతి ఇంటింటికి వెళ్తూ మహిళలకు బొట్టు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలను ప్రతి ఒక్కరికి వివరిస్తూ ఓటు వేయమని అడగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలా మంది మహిళలు పాల్గొన్నారండి. అసలు ఏముందని వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలంటే ఆ అరాచక పాలన, అక్రమ పాలన చూసి ఓటు వేయాలి తప్ప ఇంక వేరే ఏ కారణం లేదు. మన నియోజకవర్గం విషయానికి వస్తే నిన్న వెళ్ళిన వార్డులో వాళ్ళు చెప్తున్నారండి, వాళ్ళ పిల్లలు టీడీపీలో తిరుగుతున్నారని వాళ్ళకి పెన్షన్ తీసేసి, జాబులు తీసేసి చివరికి షాప్ కూడా మూయించేశారంటండి. ఆ షాప్ ఏమి నిన్న మొన్న పెట్టిన షాప్ కాదు, ఐదారు సంవత్సరాల క్రితం ఉన్న షాప్ మూయించేశారండి. కారణం ఏంటంటే వాళ్ళ బాబు టీడీపీలో తిరుగుతున్నారని. ప్రజలకి ఆ మాత్రం హక్కు ఉండదండి, ఏ పార్టీలో కావాలంటే ఆ పార్టీలో తిరిగే హక్కు. ఇప్పుడు త్రిమూర్తులు గారి గురించి చెప్పాలంటే ఆయనకి ఎంత రాజకీయ వ్యామోహం ఎక్కువ అంటే MLC పదవి రాజీనామా చేయకుండా, అంటే ఎలక్షన్స్లో ఓడిపోతే ఆ పదవన్నా ఉంటుందని దానికి రాజీనామా చేయకుండా ఎలక్షన్స్లో పాల్గొంటున్నారు. ఆయనకు దమ్ము కనుక ఉంటే దానికి రాజీనామా చేసి న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ప్రకారం ఆయన జైలుకు వెళ్ళాలి తప్ప ప్రజల్లో తిరిగి నాకు ఓటు వేయండి అని అడిగే హక్కు ఆయనకి ఏమాత్రం లేదు. అలాంటి ఆయన మనం నాయకుడిగా ఎంచుకుంటామండి? లేక జోగేశ్వరరావు గారు మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి అభివృద్ధి చేయాలనుకునే మనిషి ఆయన ఎంచుకుంటాము? ఒక్కసారి మీరే ఆలోచించండి. జోగేశ్వరరావు గారు పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఏ పార్టీ వ్యక్తికి కానీ, ఈ టీడీపీలో ఉన్న వ్యక్తి కానీ, వేరే పార్టీల వ్యక్తి గురించి కానీ ఎప్పుడు ఇబ్బంది పెడతాం కానీ, వాళ్ళ వ్యాపారాల దగ్గరికి వెళ్ళి ఏదన్నా హాని చేయడం కానీ ఎప్పుడూ చేయలేదండి. ఇది సేమ్ ఎలా ఉందంటే రౌడీ రాజకీయం, గూండా రాజకీయం ఎలా ఉంటుందో అలాగే ఇప్పుడు వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇంకొక కులాల ప్రస్తావన ఏంటండి రాజకీయాల్లో ప్రజలకు తెలియదండి దేనికి ఓటేయాలో. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే అంటే మీ అందరి ఆశీర్వాదంతో జోగేశ్వరరావు గారిని మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుచుకున్నారు. మీకు మార్పు కావాలని పొరపాటున వేరే గుర్తుకు ఓటు వేస్తే మీకు వచ్చే మార్పు ఏమిటంటే అండి, ఒక రౌడీ రాజకీయం, గూండా రాజకీయం. ఒక గుండు కాస్త వంద గుండెలుగా మారుతుందండి. అంతేకాకుండా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన నియోజకవర్గం బాగుండాలన్నా ప్రతి ఒక్కళ్ళు దయచేసి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటున్నాను. కూటమిగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ ముక్త కంఠంగా చెప్తుంది ఏమిటంటే మీకు అభివృద్ధి కావాలంటే సైకిల్ గుర్తుకి, ఆటవిక పాలన కావాలంటే వైఎస్ఆర్సీపీ గుర్తుకి ఓటు వేయమని. అంతేకాకుండా ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో జోగేశ్వరరావు గారిని మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుచుకున్నారు. ఈసారి ఎంత అత్యధిక మెజార్టీతో గెలుచుకోవాలంటే ఆ మెజార్టీని చూసి జోగేశ్వరరావు గారికి వ్యతిరేకంగా పోటీ చేయాలనే ఆలోచన కూడా భయపడేంత అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంటి హరీష్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి మనకి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అందరూ ప్రతి ఒక్కరు సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశాన్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం అండి, రేపు పొద్దున్న పవన్ కళ్యాణ్ గారు మన MANDAPETA వస్తున్నారు. మీ అందరూ విచ్చేసి ఆ సభను ఎంతో విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై వేగుళ్ళ.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ఆంధ్రుల కల అమరావతి కోసం పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.